ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, ఆయన యందు వేరుపారిన వారై ఇంటి వలె కట్టబడుచు మీరు నేర్చుకొనిన ప్రకారముగా విశ్వాసమందు స్థిరపరచబడుతూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటయందు ఆయన యందుండి నడుచుకొనుడి. కొలస్సీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఏడో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య భాగమును బట్టి ఈ రాత్రి ధ్యానించుకుందాం. ప్రియులారా, ప్రియ సహోదరి సహోదరులారా, దేవునిలో ఆశీర్వాదకరమైన జీవితము మనకు కావాలి అనంటే మనము క్రీస్తులో వేరుపారిన వారై ఉండాలి. ఎందుకంటే ఆశీర్వాదకరమైన ఆనందకరమైన జీవితము యేసు క్రీస్తు వారిలోనే ఉన్నది. ఈ ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా, ఎక్కడ స్థిరపడినా, ఎవరితో సహవాసము చేసినా రానటువంటి ఆనందము, రాని సంతోషము, రాని ఆశీర్వాదాలు కేవలము యేసు క్రీస్తు వారిలోనే నిక్షిప్తమై ఉన్నవి. అనేకులు వారి జీవితాలను ఆశీర్వాదంగా మార్చుకోవాలని, అనారోగ్య సమస్యలు లేని, ఆర్థిక సమస్యలు లేని, ఎటువంటి ఇబ్బందులు లేని జీవితము జీవించాలని ఆశపడుతూ ఉంటారు కదా. వారు అనుకున్నట్లు జరగాలని ప్రతి ఒక్కరూ ఆశపడతారు. అందుకోసము ప్రాంతాలు మారేవారు ఉన్నారు, అందుకోసము దేశాలు మారేవారు ఉన్నారు. ఎందుకు అనే ప్రశ్న వారిని వేస్తే, మెరుగైన జీవితము కావాలండి, మంచి జీవితము కావాలండి అని అంటారు. ఈ మధ్యకాలంలో అమెరికా దేశంలో కాల్పులు జరిగి ఒక తెలుగు విద్యార్థి చనిపోయాడు. అక్కడ చదువు మంచిగా ఉంటుంది అని ఆలోచనతో అక్కడ చదువుకొని స్థిరపడొచ్చు అని ఆశతో వెళ్ళాడు. కానీ వెళ్ళిన నాలుగైదు నెలలకే జీవితాన్ని చాలించాడు. మనము ఉత్తమమైన వాటి కోసము అన్వేషిస్తున్నాం. ఏ ప్రాంతంలో ఉంటుందా అని వెతుకుతున్నాం. అది క్రీస్తులోనే ఉంది అని మాత్రం తెలుసుకోలేకపోతున్నాం. జీవితానికి భద్రత ఏ దేశము ఇవ్వలేదు, కానీ ఆత్మకు భద్రత యేసు క్రీస్తు ప్రభు మాత్రమే ఇవ్వగలడు. మన జీవితాలు ఆనందమయముగా మార్చగలడు.
పాడైపోయిన జీవితాలు బాగు కావాలి అనుకుంటున్న వారిని, చెదిరిపోయిన కుటుంబాలు, నశించిపోతున్న వ్యక్తులను ఆయన రక్షించగలడు. వారి బ్రతుకును మార్చగలడు. వారి జీవితంలో మళ్ళీ ఆనందము నింపగలడు. వారి హృదయాన్ని నెమ్మదికరముగా శాంతి సమాధానాలతో దేవుడు చేయగలడు. వాక్యము సెలవిస్తుంది, ఇంటి వలె కట్టబడుచు అని ఎంతోమంది తమ జీవితాలను కట్టుకోవాలని ఆశిస్తున్నారు. కానీ కూల్చుకోవాలని మాత్రము ఎవరు కూడా అనుకోరు కదా. నీ కుటుంబము కట్టబడాలన్నా, నీ ఆర్థిక జీవితము కట్టబడాలన్నా, నీ ఆరోగ్య జీవితము కట్టబడాలన్నా యేసయ్య నీ జీవితంలో ఉండాలి. ఆయన పైన నీ ఆత్మీయ జీవితాన్ని కట్టుకుంటే, ఆయన పైన నీ విశ్వాసమును కట్టుకుంటే నువ్వెప్పుడు కూడా కలవరపడవు, భయపడవు, దిగులు చెందవు. మరి ఎలా అండి మేము క్రీస్తులో వేరు పారాలి, ఆయనతో పాటు మేము ఫలించాలి అని ఆలోచిస్తున్నారా? అయితే వాక్యము సెలవిస్తుంది, నా యొద్దకు వచ్చి నా మాటలు విని వాటి చొప్పున చేయి ప్రతివాడు ఎవరిని పోలియుండునో మీకు తెలియజేతును. వాడు ఇల్లు కట్టవలన నుండి లోతుగా త్రవ్వి బండ మీద పునాది వేసిన వాణ్ణి పోలియుండును అని. అనగా దేవుని వాక్యమును విని దాని చొప్పున మనము జీవించే వారముగా ఉంటే మనము బలమైన వారిగా ఉంటాము. ఏ రకమైన పరిస్థితి మనల్ని కృంగదీయలేదు, ఏ విధమైన సమస్యలు మనల్ని కూల్చలేవు. ప్రియ సహోదరి సహోదరులారా, ఒక చిన్న సందర్భాన్ని మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాను. ఒక చిన్న గ్రామంలో ఒక రైతు ఉండేవాడు. అతనికి తన తండ్రి నుండి వారసత్వముగా ఒక పొలము వచ్చింది. ఆ పొలము మధ్యలో ఒక చిన్న మామిడి చెట్టు మొలకెత్తింది. ఆ రైతు ఆ మొలకను ఎంతో ప్రేమతో చూసుకునేవాడు. ప్రతిరోజు దానికి నీరు పోసి, దాని చుట్టూ గడ్డి తీసి, దానికి ఎరువులు వేస్తూ దాన్ని సంరక్షించేవాడు. ఒకరోజు తన పొరుగువాడు వచ్చి ఇలా అన్నాడు, నీ చెట్టు చాలా చిన్నదిగా ఉంది, అది త్వరగా పెరగాలనంటే నువ్వు దాని చుట్టూ లోతుగా తవ్వి వేర్లను బయటకు తెచ్చి ఎక్కువ ఎరువులు పోయాలి. అలా చేస్తే నీ మామిడి చెట్టు వేగంగా పెరుగుతుంది అని చెప్పాడు. ఆ రైతు ఒక క్షణం ఆలోచించాడు. కానీ తన తండ్రి యొక్క మాటలు గుర్తుకొచ్చాయి. కొడుకా, చెట్టు వేరు లోతుగా నీళ్లలో దాగి బలపడాలి, కానీ వేర్లు బలపడాలి. వేర్లు బలపడితేనే చెట్టు తుఫానులను తట్టుకుంటుంది, పండ్లిస్తుంది. ఎప్పుడు కూడా వేర్లను బయటకు తీయడము మంచిది కాదు. అది అలా చేస్తే చెట్టు బలహీనపడుతుంది అని తన కుమారునితో చెప్పిన మాటలను ఆ రైతు గుర్తు చేసుకున్నాడు. రైతు తండ్రి బోధనను నమ్మి వేర్లను తవ్వకుండా సహనముగా చెట్టును పోషిస్తూ ఉండిపోయాడు. సంవత్సరాలు గడిచాయి. చెట్టు బలముగా పెరిగింది. వేర్లు లోతుగా గాఢంగా పాతుకుపోయాయి. ఒకరోజు ఆ గ్రామముపై భారీ తుఫాను వచ్చింది. ఆ గ్రామములో ఉన్న అనేక చెట్లు నేలమట్టమయ్యాయి. కానీ ఆ రైతు యొక్క మామిడి చెట్టు మాత్రము నిట్టారుగా నిలబడి ఉంది. తుఫానును తట్టుకుంది. తుఫాను తర్వాత ఆ చెట్టు మరింత పచ్చగా ఆరోగ్యకరముగా మారింది. త్వరలోనే అది మధురమైన మామిడి పండ్లతో నిండిపోయింది. ఆ గ్రామ ప్రజలు ఆ చెట్టును చూసి ఆశ్చర్యపడి ఆ రైతును అడిగారు, అయ్యా, నీ చెట్టు ఎలా నిలిచిపోయింది అని. అప్పుడు ఆ రైతు సంతోషముగా చెప్పాడు, దాని వేర్లు లోతుగా నేలలో పాతుకుపోయాయి కాబట్టి అదే దానికి బలమిచ్చింది అని. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈ కథలో విన్న చెట్టు వలె మన విశ్వాస జీవితము కూడా ఆ విధముగానే ఉంటుంది. యేసు క్రీస్తు మన జీవితానికి మూలం. ఆయనలో వేర్లు మనము వేయకపోతే చిన్న సమస్యలే మనలను కదిలిస్తాయి. కానీ ఆయన వాక్యమును నేర్చుకొని ఆయనలో స్థిరముగా ఉండి కృతజ్ఞతా స్తోత్రాలతో నిండి ఉంటే మన జీవితంలోని తుఫానులు మనల్ని కూల్చలేవు. ఆయన యందు వేరు పారిన వారే ఇంటి వలె కట్టబడుచు విశ్వాసమందు స్థిరపరచబడుచు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి అన్న వచనము ప్రకారము మన విశ్వాసము బలపడే కొద్దీ మన జీవితము ఫలవంతమవుతుంది. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన నీవు కూలిపోతున్న స్థితిలో ఉన్నావేమో, పడిపోతున్న స్థితిలో ఉన్నావేమో, యేసయ్య దగ్గరికి రా. నీవు కూల్చబడవు కానీ కట్టబడతావు. వాక్యము సెలవిస్తుంది, ఆయనలో నీవుంటే ఆయన ఎంతగా శక్తిమంతుడిగా ఉన్నాడో మీరు కూడా అంతే శక్తిమంతులుగా ఉంటారు, అంతే బలవంతులుగా ఉంటారు. నీటి ఒరన నాటబడిన చెట్టు వలె మీరుంటారు. ఏ కాలంలో కూడా ఎండిపోయే పరిస్థితి దేవుడు మీకు రానివ్వడు. అయితే ఈ రోజుల్లో అనేక మంది వాక్యము వింటున్నారు, కానీ దాని ప్రకారముగా జీవించడం లేదు. వాక్యాన్ని వదిలివేస్తున్నారు. అందుకే వారెన్నో రోజులుగా విశ్వాసములో ఉన్నప్పటికీ, మందిరానికి వెళుతున్నప్పటికీ వారి జీవితంలో మార్పు లేదు. అటువంటి వారిని చూసి అన్యులు అనుకుంటారు, వీరెన్నో రోజుల నుండి దేవుని సన్నిధికి వెళుతున్నారు, కానీ వారి జీవితమే అలా ఉందండి, మేము వెళ్ళి ఏమి లాభమో అని అంటుంటారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన నీవు ఫలించాలని ఆశ ఉంటే, స్థిరపరచబడాలని ఆశ ఉంటే వాక్యమును విని వదిలివేయకుండా ఆ ప్రకారముగా జీవించు, జ్ఞానము కలిగి ప్రవర్తించు. ఒక మందు బిల్లని మనము తెచ్చుకొని దాని వైపు చూస్తూ కూర్చుంటే మనకు జ్వరము తగ్గదు. కానీ ఆ మాత్రని మనము మనలోనికి పంపితేనే అది మన యొక్క జ్వరాన్ని తగ్గిస్తుంది. అదే విధముగా వాక్యమును మనలోనికి పంపాలి, మన హృదయములో పదిలపరచుకోవాలి. అప్పుడే దేవుడు చేసే అద్భుతాలను నీవు చూడగలవు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి జీవాక్యము వినిచిన నీ ఆశీర్వాదము, నీ స్థిరత్వము, నీ యొక్క విస్తరణ అన్నీ కూడా దేవుని అందే ఉన్నవిని గ్రహించి ఆయనలో వేరుపారిన వారై ఉండి జీవించండి. తప్పక ఈ రాత్రి జీవాక్యము వినిచిన నీవు దీవించబడతావు. దేవుడు విన్న వాక్యము మనందరి హృదయంలో ఫలింప చేయలాగున విన్న వాక్యమును బట్టి ఈ సమయంలో జీవాక్యము వినిచిన్న మీరు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా అదే స్థితిలో అదే స్థలములో నిలబడి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. సకల ఆశీర్వాదాలకు ఆధారభూతుడవైన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన కనికరము కలిగిన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనములను చెల్లించుకొనుచున్నాం. దేవాయి రాత్రి మీ వాక్యము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడారు, మమ్మల్ని ఎంతగానో బలపరిచారు. అందును బట్టి స్తుతులు, స్తోత్రాలు. అయ్యా, మీలో ఆశీర్వాదము ఉందని, మీలో మాకు జీవితము ఉందని, అయ్యా మీరే మమ్మల్ని పోషించగల దేవుడవని, మీరే మమ్మల్ని సమాధానముతో నింపగల దేవుడవని ఈ రాత్రి వాక్యము ద్వారా మీరు సూటిగా మాతో మాట్లాడారు. అందును బట్టి మీకే స్తుతులు, స్తోత్రాలు. అయ్యా, మీ యొక్క వాక్యానుసారముగా మేము జీవిస్తే తండ్రి కూల్చబడమని, మేము కదల్చబడమని, అయ్యా మీ యొక్క వాక్య ప్రకారముగా మేము జీవిస్తే మేము శక్తివంతులముగా ఉంటామని, బలవంతులుగా ఉంటామని, నీటి వరన నాటబడిన చెట్టు వలె మేముంటామని, ప్రభువా ఎండిపోయే పరిస్థితి మాకు రాదని ఈ రాత్రి మీ వాక్యము ద్వారా మీరు మాకు తెలియజేసి మమ్మల్ని ధైర్యపరిచారు, బలపరిచారు, ప్రోత్సహించారు. అందును బట్టి మీకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, మా జీవితము నీలో వేర్లు వేయబడిన చెట్టులా బలపడునట్లు మమ్మల్ని స్థిరపరచుము. నీ వాక్యములో మమ్మల్ని బలపరచండి. అయ్యా, మా విశ్వాసాన్ని బలపరచండి. అయ్యా, మా నోట కృతజ్ఞతా స్తోత్రాలు ఎప్పుడు వినిపించినట్లు చేయము. జీవితంలో తుఫానులు వచ్చినా నీ మీద నిలబడి ఉండే శక్తిని మాకు అనుగ్రహించమని వేడుకొనుచున్నాం. అయ్యా, మా జీవితము నీకు మహిమ కలిగించినట్లు నడిపించమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డకు మీరు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో కృంగిన స్థితిలో ఈ రాత్రి మీ కొరకు ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డను మీరు దర్శించి ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా ఈ రాత్రి జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి నాయన. వారు చేస్తున్న పనిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. ఉద్యోగము లేని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేయండి. విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. అయా బిడ్డలకు మంచి జ్ఞానాన్ని, జ్ఞాపక శక్తిని దయచేసి వారు వ్రాసే వ్రాయబోయే పరీక్షల బిడ్డలకు విజయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో, దూర ప్రాంతాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాను. వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాను. బిడ్డలందరినీ ఈ రాత్రి మీరు జ్ఞాపకము చేసుకుని వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి వారిని, వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో కన్నీరు విడుస్తూ మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి, కుటుంబంలో నుండి ప్రతి విధమైన ఆర్థిక భారమును కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి గర్భాన్ని ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని, వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొంచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్రు, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటిని రాత్రి జ్ఞాపకము చేసుకుని బిడ్డలను ఆశీర్వదించి ఏ ప్రాంతములో అయా మీ సువార్త పరిచర్య అందించబడుట లేదో ఆయా ప్రాంతాలకు బిడ్డలను బలపరిచి నడిపించి వారి ద్వారా అచ్చోట రక్షణ సువార్త అందించబడి అనేకులు నా తండ్రి మీ సిలువ మార్గములో నడిచే కృపను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని బిడ్డలకు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చండి. వివాహాల కొరకు సిద్ధపడుతున్న, వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కూడా కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం.
దేవా, ప్రపంచంలో శాంతిని సమాధానాన్ని కలిగించమని వేడుకొనుచున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యంగా నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాను. అయా, ఈ రాత్రి వారి ప్రతి మొరను మీరు ఆలకించి అంగీకరించి వారి జీవితాలలో కొదవగా ఉన్న ప్రతిదీ సమృద్ధికరముగా బిడ్డలకు దయచేసి ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించినగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేసి మీ నామాన్ని స్తుతించి కీర్తించి కొనియాడే గొప్ప భాగ్యము మాలో ప్రతి బిడ్డకు దయచేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.